ఆయన అధికార పార్టీ నేత. కానీ కూటమి సర్కారు అధికారంలోనికి వచ్చి ఏడాదిన్నర అయినా ఆయనకు ఏ పదవి దక్కడం లేదు. దాంతో ఆయన పార్టీ వ్యవహారాలకు దూరంగా ఉంటున్నారు. అయితే ఆయన మౌనాన్ని ప్రతిపక్షాలు క్యాచ్ చేశాయా? ప్రతిపక్ష వైసీపీ నేతలు ఆయనకు టచ్ లోకి వెళ్లారా? ఆయన ఇంట్లో జరిగిన ఒక విందు కార్యక్రమానికి వైసీపీ నేతలు హాజరయ్యారు. దాంతో ఆయన పార్టీ మారేందుకు రెడీ అయ్యారా? అందుకే వైసీపీ నేతలను ఇంటికి ఆహ్వానించారా? ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో సమీకరణాలు మారిపోతున్నాయి. కూటమి పార్టీలు మాజీ సీఎం జగన్ లక్ష్యంగా రాజకీయ వ్యూహాలు అమలు చేస్తున్నాయి. అటు జగన్ సైతం కూటమి ప్రభుత్వం పైన పోరుబాట ప్రారంభించారు. ఇప్పటి వరకు కేసులు ఎదుర్కొన్న వైసీపీ నేతలు తిరిగి తమ నియోజకవర్గాల్లో యాక్టివ్ అవుతున్నారు. తాజాగా జగన్ తో భేటీ తర్వాత కొత్త కార్యాచరణ ప్రారంభమైంది. ఇప్పుడు వైసీపీలో కీలక నేతలుగా ఉన్న కొడాలి నాని, వల్లభనేని వంశీ, టీడీపీ నేత వంగవీటి రాధాతో సమావేశం కావటం రాజకీయంగా ఆసక్తికరంగా మారింది. వైసీపీలో మాజీ మంత్రి కొడాలి నాని కీలక నేత. కూటమి సర్కార్ కేసులు పెట్టి వేధించినా కూడా వైసీపీని వీడకుండా జగన్ వెంటే నడుస్తున్నారు. ఇటీవల గుండె ఆపరేషన్ కారణంగా కొద్ది నెలలు విశ్రాంతిలో ఉన్నారు. ప్రస్తుతం తిరిగి కోలుకున్నారు. కేసులను కోర్టులో ఎదుర్కొంటున్నారు. తాజాగా మాజీ సీఎం జగన్ తో కొడాలి నాని తన సహచరుడు వల్లభనేని వంశీతో కలిసి భేటీ అయ్యారు. భవిష్యత్ కార్యాచరణపై చర్చించారు. జగన్, నాని, వంశీకి కొత్త బాధ్యతలు అప్పగించాలనుకుంటున్నారని సమాచారం. అయితే జగన్ లండన్ పర్యటన తర్వాత వీరిద్దరికీ కొత్త బాధ్యతలపై కీలక నిర్ణయం వచ్చే అవకాశం ఉంది. ఇదే సమయంలో ఈ ఇద్దరు నేతలు వంగవీటి రాధా నివాసంలో జరిగిన ఒక ఫంక్షన్ కు హాజరయ్యారు. రాధాతో ఈ ఇద్దరికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత వీరంతా ఒకే వేదిక మీదకు రావటం రాజకీయంగా మరింత ఆసక్తిగా మారింది. అటు వంగవీటి రాధా టీడీపీలోనే ఉన్నప్పటికీ క్రియాశీలకంగా లేరు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందే రాధాకు టీడీపీలో చేరే సమయంలో ఎమ్మెల్సీ పదవి పైన హామీ ఇచ్చారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ అధికారం కోల్పోయింది. ఆ సమయంలో రాధా రాజకీయంగా మౌనంగానే ఉన్నారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో టీడీపీకి అనుకూలంగా ప్రచారం చేశారు. తర్వాత జనసేన అధినేత pawankalyan తో కూడా సమావేశమయ్యారు. అయితే కూటమి అధికారంలోనికి వచ్చిన తర్వాత తొలి విడతలోనే రాధాకు ఎమ్మెల్సీ ఇస్తారని అంచనా వేశారు. కానీ ఇప్పటి వరకు రాధాకు పదవి దక్కలేదు. దాంతో రాధా పార్టీ వ్యవహారాలకు దూరంగా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందే రాధాను వైసీపీలోనికి తీసుకురావడానికి కొడాలి నాని, వంశీ ప్రయత్నించారు. ఆ సమయంలో రాధా అంగీకరించలేదు. మొత్తం మీద ఇప్పుడు మారుతున్న సమీకరణాల్లో కొత్త లెక్కలు తెరపైకి వస్తున్నాయి. వంగవీటి రాధా నివాసంలో జరిగిన కార్యక్రమంలో హాజరయ్యేందుకే నాని, వంశీ వచ్చారని చెబుతున్నారు. కానీ రాజకీయంగా మాత్రం రానున్న రోజుల్లో ఎలాంటి సమీకరణాలు చోటు చేసుకుంటాయో ఆసక్తికర చర్చ సాగుతోంది. మరోవైపు అధికార పార్టీలో వంగవీటి రాధాకు ఎలాంటి పదవులు దక్కడం లేదు. దాంతో ఆయనను వైసీపీలో చేరమంటూ అనుచరులు ఒత్తిడి పెంచుతున్నట్లు సమాచారం. చూడాలి మరి వంగవీటి రాధా మరికొన్ని రోజులు టీడీపీలోనే కొనసాగుతారా లేక వెంటనే వైసీపీలోనే చేరతారా అనేది త్వరలోనే తేలిపోనుంది.